చూడండి, దేవుడు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. తల్లైనా, తండ్రైనా, కుటుంబ సభ్యులైనా, బంధుమిత్రులైనా మనల్ని విడిచిపెడతారేమో కొన్ని సమయాలలో. కానీ మన తండ్రి శాశ్వతుడు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. విడిచిపెట్టను నిన్ను నేను ఎడబాయను అని పలికాడు. ప్రియమైన బిడ్డ, ఈరోజు నీ ఆలోచన అది ఏదైనా కావచ్చు. అందరూ బాగున్నారు, నేనెందుకు ఇలా ఉన్నాను అని నువ్వు ఆలోచిస్తున్నావు అని దేవుడు చెప్తున్నాడు. బాధపడకు. ఆ దేవాతి దేవుడికి గొప్ప ప్రణాళిక ఉంది నీ జీవితం పట్ల. నిరీక్షణ కలిగి జీవించు, అద్భుతం చూడబోతూ ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మనిషి బాధపడుతుంటేనే సాటి మనిషిగా, మానవత్వం కలిగిన వ్యక్తిగా మనము బాధపడతాము. వాళ్ళు దుఃఖిస్తుంటే మనం కూడా అయ్యో అని జాలి చూపిస్తామే. మరి ఒక మానవుడికి మానవత్వం చనిపోతున్న ఈ రోజులలో కూడా ఎంతో కొంత గొప్ప మానవత్వము బ్రతికే ఉంది. అయితే పరలోక రాజ్యము నుండి ఏకైక దేవుడి యొక్క మహిమ కదిలి ఈ లోకంలోకి మనుష్య రూపుడుగా, మనుష్య కుమారుడిగా అవతరించి తన యొక్క దివ్యమైన హృదయాన్ని, తిరు హృదయాన్ని మనకి చూపిస్తూ చెప్తూ ఉన్నాడు యేసుప్రభువారు. ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అని ఆనాడు వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని అన్నాడు. కుమారుని కోల్పోయిన విధవరాలైన స్త్రీతో అమ్మా నువ్వు ఏడవకు అని అంటూ ఉన్నాడు. చూడండి, ప్రతి ఒక్కరిని కూడా ఏడవకండి, నేను మీతో ఉన్నాను కదా. నా దివ్యమైన హృదయానికి, ఈ తిరు హృదయానికి, పరిశుద్ధమైన హృదయానికి మీ కుటుంబాలను, మీ బిడ్డలను, నీ భర్తను, నీ భార్యను, నీ యొక్క రక్త సంబంధికులు, అదేవిధంగా నీ ఇరుగు పొరుగు వారిని నా హృదయానికి అర్పిస్తే, నా హృదయంలో నేను దాచిపెట్టుకుంటే నీకు ఇంకా బాధ ఎందుకుంటుంది? అదేవిధంగా నీ హృదయం నాకిచ్చేస్తే, నా హృదయంలో నువ్వున్నప్పుడు నీ హృదయంలో నేనుండేలాగున నేను నీ హృదయాన్ని భద్రపరుచుకుంటాను. అప్పుడు నీ హృదయము అలజడికి గురవ్వదు, విచారించవు, ధైర్యముతో నువ్వు ఉంటావు ప్రియమైన బిడ్డ అని మన యేసుప్రభువారు ఈరోజు మనకి చెప్తూ భరోసాని ఇస్తూ ఉన్నాడు. ఈ ఇమేజ్ను చూస్తున్నప్పుడు మన హృదయము కరగట్లేదా? దేవుడు మాట్లాడినట్లుగా అనిపించట్లేదా? ఇది విగ్రహం అనబడదు, దేవుడి యొక్క గొప్ప స్వరూపము. దేవుడికి రూపముంది. అందుకే యేసుప్రభువారు మరణించారు, సమాధి చేయబడ్డారు, ఇదిగో మూడవ రోజున తిరిగి ఉత్థానుడయ్యారు, నలభై రోజుల తర్వాత మోక్షారోహణుడు అవుతున్నాడు. ఇదిగో మనందరికీ చెప్తున్నాడు, ఈ లోకానికి నేను వచ్చాను అని. కొలస్సీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేనవ వచనము.
కనబడని ఆ దేవుడి యొక్క ప్రత్యక్ష రూపమే క్రీస్తు మన ముందు కనబడుతూ ఉన్నాడు. ఈ క్రీస్తుకి రూపముంది, ఈ దేవుడికి రూపముంది, ప్రపంచంలో ఉన్న ఏకైక దేవుడికి రూపముంది. కట్టుకథలు కాదు, యేసువారు నిజంగా వచ్చారు ఈ లోకానికి. ఇదే సాక్ష్యము. అదేవిధంగా ఆనాడు వెరోనికమ్మ వస్త్రం ఇచ్చినప్పుడు యేసుప్రభుల వారి యొక్క రూపము ముద్రింపబడింది ఆ వస్త్రము పైన. అదేవిధంగా మనం రీసెంట్ గా చూసాము, కేరళలో ఒక యాజకుడు దివ్యమైన బలిపీఠం దగ్గర దివ్య సప్రసాదాన్ని ఇస్తున్నప్పుడు చాలా సార్లు యేసుప్రభుల వారి యొక్క ప్రతిరూపం దివ్య సప్రసాదం పైన ముద్రింపబడి ఉంది. అంటే నేనే అని యేసుప్రభుల వారు చెప్తూ ఉన్నారు. ఆ రూపం చూడండి, ఈ రూపం చూడండి, ఎగ్జాక్ట్ గా ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతిరూపాన్ని మీరు పట్టుకొని విగ్రహం అనొద్దు. మనం చచ్చిపోతున్నప్పుడు మన ఇంటిలో ఉన్న ఒక్క రూపాన్ని ఇలా మనం చూసినప్పుడు మనకి ఎంత ఊరట వస్తుంది, ఎంత ఓదార్పు దొరుకుతుంది, ఎంత ప్రేమను మనం పొందుకుంటాం ఒక్కొక్కసారి ఆ కండ్లను చూస్తూ ఉంటే. ఏమండి, ఇది విగ్రహమా? అసలే కాదు. లేని రూపాన్ని చేసుకుంటే ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు బాధపడ్డాడు. ఇదిగో ఏంటి మీరు ఇలా ఉన్నారు, దూడ యొక్క రూపాన్ని చేసుకున్నారు అని. ఎందుకంటే అప్పటికి యావే తండ్రి ఉన్నప్పుడు రూపం లేదు కదా యావే ప్రభువుకి. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, కేరేబు దేవదూతల్ని చెయ్యండి, అక్కడ నేను దివ్య మందసమై దిగొస్తాను అని, నా సన్నిధి అక్కడికి వస్తుంది అని. చూడండి, కేరేబు దూతల్ని దేవుడు చేయమన్నాడు. మరి దూతల్నే చేయమంటే దేవుణ్ణి మనం కొలుచుకోకపోతే ఎలా? దేవుణ్ణి మన కళ్ళ ముందు కనపరుచుకోకపోతే ఎలా? ఎందుకంటే ఈ లోకం ఎలా ఉందంటే, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు గడిస్తే, వంద సంవత్సరాలు గడిస్తే, ఒకవేళ యేసుప్రభుల వారికి రూపం లేదని మనం చెప్తే కంప్లీట్గా ఈ ప్రపంచం మర్చిపోతుందండి. అందుకే ఇదిగో నేను నిజంగా ఈ లోకానికి వచ్చాను. ఇదిగో పేతురు, యోహాను, యాకోబులకి చెప్తూ ఉన్నాడు, శిష్యులందరికీ చెప్తున్నాడు కనబడి, ఇదిగో భూతానికి ఇలా శీలలు కొట్టిన మార్క్స్ ఉండవు, పంచగాయాలు ఉండవు అని దేవుడు మరలా ప్రకటిస్తున్నాడు పునరుత్థానుడైన తర్వాత. అంటే ఏంటంటే నేను ఉన్నాను, నేను భూతాన్ని కాదు, నేను దేవుణ్ణి అని ప్రకటిస్తున్నాడు. మరి ఈ దేవుణ్ణి పట్టుకొని రాలేదంటారేంటి ఈ లోకానికి? లేదు రూపం అంటారేంటి ఈ లోకంలో? విగ్రహం అంటారేంటి? విగ్రహం అంటే అది కాదండి. దేవుణ్ణి మించి మొట్టమొదటిగా నీ హృదయంలో దేనికైనా స్థానం ఇస్తే అది విగ్రహం. ఇదిగో విగ్రహారాధన అంటే ధన వ్యామోహము విగ్రహారాధనతో సమానము. ఆ ధన వ్యామోహం ప్లేస్ లో దేవుణ్ణి మించి నువ్వు దేన్ని ప్రేమించినా అధికంగా అది విగ్రహారాధనతో సమానం. అంతేకాని ప్రియమైన బిడ్డ, ప్రతి దాన్ని నువ్వు విగ్రహం అనొద్దు.
నా దేవుడు మాట్లాడుతున్నాడు ఇమేజెస్ ద్వారా కూడా. కాబట్టి నేను దర్శనాల గురించి చెప్తే మీరు ఎంతవరకు నమ్ముతారో లేదో నాకు తెలియదండి, కానీ దేవుణ్ణి మహిమపరచాలి కాబట్టి నేను చెప్పట్లేను. దేవుడికే మహిమ కలుగునుగాక. ఆ దేవాతి దేవుడు ఈ లోకంలోకి వచ్చాడు. దేవుడి యొక్క ఏకైక మహిమగా మన మధ్య నివసించాడు. ఇదిగో సువార్తని ప్రకటించమంటున్నాడు. సువార్త ఏమని ప్రకటిస్తున్నావు? దేవుడు రూపము లేకుండా, దేవుడు ఎవరు అని తెలియకుండా ఎలా ప్రకటిస్తావు సువార్తను? యేసుప్రభువారు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో రోజున తిరిగి లేచాడు అంటే విగ్రహం లేచిందా? శవం లేచిందా? దేవుడు లేచాడు. నిజమైన దేవుడు ఉన్నాడండి మన తండ్రి. కాబట్టి యేసునాథుని తిరు హృదయానికి డివోషన్, ప్రత్యేకమైన భక్తిని కనపరచమని మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీసభ ఊరికే ప్రకటించట్లేదు. మనం మర్చిపోతున్నాం మన మూలాలని, కథోలిక శ్రీసభలో ఉన్న నిజమైన సత్యాలను, నిగూఢమైన రహస్యాలను, మన కళ్ళ ముందు ప్రతిబింబాలను మనము మర్చిపోకుండా దేవుణ్ణి కొలవాలి అని ఆ దేవాతి దేవుడు ఈ లోకంలోకి వచ్చాడు. లేకపోతే ఎందుకు రావాలి ఈ లోకానికి? కాబట్టి ఇదిగో కొలస్సీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేను వచనము, క్రీస్తు అదృశ్యుడై ఉన్న ఆ దేవుడి ప్రత్యక్ష రూపం. ఆమేన్, హల్లెలూయా. అదేవిధంగా మత్తయి సువార్త పదహారులో మనం చూస్తున్నాము, ఇదిగో పేతురు ఈ విషయాన్ని నీకు తెలియజేసింది పరలోకమందున నా తండ్రియే కాని రక్త మాంసములు కావు అని. అంటే యావే ప్రభుకి రూపము లేదు, యేసుప్రభుల వారే రూపమై ఉన్నాడు దేవుడికి. అందుకే పరిపూర్ణమైన రూపము మన యేసుప్రభుల వారి. సత్య స్వరూపుడు, ప్రేమ స్వరూపుడు, ఆత్మ స్వరూపుడు, స్వరూపము, రూపముంది దేవుడికి. ఇది ఆ రూపమే. దేవాది దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ ఈ దివ్యమైన హృదయాన్ని మన హృదయంలో ఐక్యపరుచుకుంటే, ఆ దేవుడికి మన హృదయాన్ని సమర్పిస్తే మన జీవితాలు ఆనందంగా ఉంటాయి. శాంతి సమాధానంతో మనమును మన కుటుంబాలు వర్ధిల్లుతాము. ఎన్ని కష్టాలున్నప్పటికీ ఏసునాథుని తిరు హృదయాన్ని విడిచిపెట్టకండి. అమ్మ మరియ తల్లి నిష్కలంక హృదయానికి డివోషన్, భక్తిని చూపించడం మానివేయకండి. నిజమైన దేవుడు మన తండ్రి అనే సత్యాన్ని ప్రకటించమని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ప్రేరేపించిన విధానాన్ని బట్టి ఆ దేవాతి దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. హల్లెలూయా.